Sravanamasam ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. అలాగే varalakshmi vratam కూడా ప్రతి సంవత్సరం వస్తుంది. కానీ ఈసారి వరలక్ష్మి వ్రతానికి ఒక ప్రత్యేకత ఉన్నది, ఒక గొప్పతనం ఉన్నది, ఒక శుభసూచకం ఉన్నది. ఈసారి వరలక్ష్మి వ్రతము కుబేరుడి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రంలో వస్తుంది. అంతకన్నా మనకు అదృష్టం ఏం కావాలి? అమ్మ యొక్క అనుగ్రహంతో పాటు కుబేరుడి యొక్క అనుగ్రహం కూడా మన మీద పడబోతున్నది. కుబేరుడి యొక్క 108 నామాలు కూడా చదువుకోండి. అఖండమైనటువంటి ధనయోగం పడుతుంది, లక్ష్మీ యోగం పడుతుంది, కుబేర కటాక్షం పడుతుంది. మీరు, మీ పిల్లలు, మీ తర్వాతి తరాల వాళ్ళు కూడా ధన సంపత్తులతో ఉంటారు. భగవంతుడి యొక్క భక్తిని మించింది ఏముంటుందండి? ఆయన అనుగ్రహాన్ని మించింది ఏముంటుంది? ఏం కావాలి ఇంకా? ఆ విధంగా చేయండి. sravanamasam ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. అలాగే varalakshmi vratam కూడా ప్రతి సంవత్సరం వస్తుంది. కానీ ఈసారి వరలక్ష్మి వ్రతానికి ఒక ప్రత్యేకత ఉన్నది, ఒక గొప్పతనం ఉన్నది.